సుప్రీంకోర్టులో కవిత రిట్ పిటిషన్ దాఖలు చేశారు. తాజా పిటిషన్లో కీలక అంశాలు ఉన్నాయి. ఈడీ రిమాండ్ను రద్దు చేయాలని పిటిషన్లో కవిత విజ్ఞప్తి చేశారు. ఈడీ కస్టడీ నుంచి కవితను విడుదల చేయాలని న్యాయవాది కోరారు. సుప్రీంకోర్టులో కవిత రిట్ పిటిషన్ దాఖలు చేశారు. తాజా పిటిషన్లో కీలక అంశాలు ఉన్నాయి. ఈడీ రిమాండ్ను రద్దు చేయాలని పిటిషన్లో కవిత విజ్ఞప్తి చేశారు. ఈడీ కస్టడీ నుంచి కవితను విడుదల చేయాలని న్యాయవాది కోరారు. ఇక కవిత రిట్ పిటిషన్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
ఎస్, తన అరెస్ట్ను సవాల్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రిట్ పిటిషన్ ని దాఖలు చేశారు. కవిత తరపు న్యాయవాది ఇటు మోహిత్ రావు ఈ పిటిషన్ ని సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. కీలక అంశాలను ఇందులో పొందుపరచడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ని ఉల్లంఘించారు అన్న విషయాన్ని ఇందులో పొందుపరచడం జరిగింది. అలాగే చట్టపరమైన ప్రక్రియ అనుసరించకుండా అరెస్ట్ చేశారు. అలాగే ఇది చట్టబద్ధం కాదు, అలాగే ఏకపక్షంగా రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించారు అన్న అంశాలని పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అలాగే తన ఈడీ రిమాండ్ను రద్దు చేయాలని చెప్పి కూడా ఇటు ఈ పిటిషన్లో అభ్యర్థించడం జరిగింది. అలాగే ఈడీ కస్టడీ నుంచి విడుదల చేయాలని చెప్పి ఏదైతే రిమాండ్ అప్లికేషన్లో ఈడీ పేర్కొన్న అంశాలు ఉన్నాయో వాటిని పరి పరిగణలోకి తీసుకోవద్దు, వాటిని తిరస్కరించాలి, ఇటు ఈడీ కస్టడీకి కానీ లేదా జ్యుడిషియల్ రిమాండ్ కానీ ఇవ్వద్దు అని చెప్పి అందులో పేర్కొనడం జరిగింది. అలాగే అప్లికెంట్కి అనుకూలంగా సముచిత తీర్పు ఇవ్వాలని చెప్పి కూడా ఆ అభ్యర్థనలో కవిత ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు తనపై ముఖ్యంగా ఈడీ తీసుకున్న చర్యలకు సంబంధించి రాజ్యాంగ విరుద్ధంగా, చట్టవిరుద్ధంగా ఈడీ వ్యవహరించింది. మహిళల ను ముఖ్యంగా ఏదైతే సెక్షన్ నైన్టీన్ ప్రకారం Prevention of Money Laundering Act section nineteen ప్రకారం అరెస్ట్ చేశారో, సో మహిళలను అరెస్ట్ చేయడానికి అవలంబించాల్సిన విధానాల్ని ఈడీ పాటించలేదు అన్న అంశాలకు సంబంధించి కూడా కవిత ఈ పిటిషన్లో పేర్కొనడం జరిగింది. సో వీటిని సుప్రీంకోర్టు ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్రయల్ కోర్టే కవిత అభ్యర్థనని పరిగణలోకి తీసుకోలేని పరిస్థితి. సో అందుకే రిమాండ్ రిపోర్ట్ని పరిగణలోకి తీసుకుంటూ వారం రోజుల పాటు కవితకు కస్టడీ విధించడం జరిగింది. ప్రస్తుతం మూడో రోజు కవిత కస్టడీ కొనసాగుతోంది. ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన భవన్లో ఆమెని ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. సుమారు రోజుకు ఆరు నుంచి ఏడు గంటల పాటు ముఖ్యంగా ప్రశ్నలు కొనసాగుతున్నాయి. అది లిఖితపూర్వకంగా సీసీటీవీ పర్యవేక్షణలో ఈ లిక్కర్ స్కామ్ మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి కవిత పాత్ర, అలాగే సౌత్ గ్రూప్ పాత్రతో పాటుగా మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్తో ఉన్న సంబంధాలు, అలాగే ఇండో స్పిరిట్స్ కంపెనీలో పెట్టుబడులు, కిక్ బ్యాక్స్కి సంబంధించిన అంశాలు, ఈ విధంగా అనేక అంశాల పట్ల కవితను ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ ఈ సందర్భంలోనే కవిత ముఖ్యంగా అరెస్ట్ అయిన సందర్భంలో సో నెక్స్ట్ న్యాయ పోరాటంతో ఏ విధంగా బయటకు రావాలి అన్న ఆలోచనలో భాగంగా పిటిషన్లను ఫైల్ చేస్తున్న పరిస్థితి ఉంది సుప్రీంకోర్టులో. సో గతంలో దాఖలు చేసిన గతేడాది మార్చి పద్నాలుగున దాఖలు చేసిన పిటిషన్ ఈరోజు ఉపసంహరించుకున్నారు. నెక్స్ట్ ఈ మార్చి పదిహేనవ తేదీన జరిగిన అరెస్ట్ను సవాల్ చేస్తూ దాఖలు చేసిన రిట్ పిటిషన్ పైన ముఖ్యంగా సుప్రీంకోర్టులో మెన్షన్ చేయబోతున్నారు. రేపు సీజేఐ ధర్మాసనం ముందు ప్రస్తావించే అవకాశం ఉంది. ఇప్పటికే మెన్షన్ మెమోని సీజేఐ ధర్మాసనం ముందు మూవ్ చేయడం జరిగింది. అందులో ఉన్న పిటిషన్లో కొన్ని తప్పులు ఉన్నాయి. సో వాటిని సరిదిద్దుకున్న తర్వాత ముఖ్యంగా సీజేఐ ధర్మాసనం ముందు ప్రస్తావిస్తారు. సో సీజేఐ సీజేఐ ఆ పిటిషన్ని టేకప్ చేస్తారా? రాజ్యాంగబద్ధమైన అంశాన్ని అలాగే చట్టపరమైన అంశాన్ని ఇందులో పేర్కొన్నారు కాబట్టి సో రాజ్యాంగ ధర్మాసనానికి ఏమైనా బదిలీ చేస్తారా లేక ఏదైనా బెంచ్కి అసైన్ చేస్తారా అనేది కూడా సీజేఐ ముందు ప్రస్తావనకు వచ్చినప్పుడు ఈ కేసు ఎప్పుడు లిస్ట్ కాబోతుంది అనేది మనకి తెలియవస్తుంది. అలాగే సుప్రీంకోర్టుకి వచ్చే వారం పూర్తిగా హోలీ సెలవులు ఉన్న పరిస్థితి ఉంది. సో హోలీ సెలవుల తర్వాత ఈ పిటిషన్ లిస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మూడు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ మూడు రోజుల్లో ఒకవేళ సీజేఐ ఏ బెంచ్ ముందు దీన్ని లిస్ట్ చేస్తారో అన్నది ఒక స్పష్టత వస్తే కనుక శుక్రవారం లోపే విచారణ జరగాల్సి ఉంటుంది. ఒకవేళ అప్పటి వరకు కాకపోతే కనుక సో నెక్స్ట్ హోలీ సెలవుల తర్వాత అంటే ఏప్రిల్ ఒకటి తర్వాతనే సుప్రీంకోర్టులో కవిత కేసు విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ లోపు ముఖ్యంగా ఈ శనివారంతో కవిత ఈడీ కస్టడీ ముగుస్తుంది గడువు కాబట్టి సో మళ్ళీ కవితను కోర్టులో హాజరుపరుస్తారు. సో అప్పుడు ఆ సందర్భంగా ట్రయల్ కోర్టులో బెయిల్ అప్లికేషన్ ని కవిత మూవ్ చేసే అవకాశం ఉంది, లేదా హైకోర్టులో క్వాష్ పిటిషన్ ని మూవ్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో లీగల్ బ్యాటిల్ పరంగా ఉన్న అన్ని అవకాశాలను కూడా కవిత కవిత కుటుంబ సభ్యులు పరిశీలిస్తున్నారు.
Okay
అలాగే ఇటు కస్టడీలో ఉన్న కవితను కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో తన తల్లి అలాగే కుమారులు కలిసేందుకు కోర్టు అనుమతించడం జరిగింది. ప్రస్తుతం మూడో రోజు కూడా కేటీఆర్ కాసేపటి క్రితమే ఈడీ కస్టడీలో ఉన్న కవితను కలవడం జరిగింది. అలాగే కవిత ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అలాగే వైద్యులు కూడా ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఆవిడకి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు.
okay
సో యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ప్రస్తుతం కవిత ఈడీ కస్టడీలో ఆరోగ్యంగానే ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి సో యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారమే అంతా కూడా నడుస్తుంది. సో లీగల్ బ్యాటిల్ పై పైన పూర్తిగా కవిత దృష్టి సారించడం జరిగింది. ఇందులో భాగంగా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. అలాగే ట్రయల్ కోర్టులో బెయిల్ అండ్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ల పైన కూడా ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది.
thank you Gopi for the updates.